Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినం 23వ తేదీ 11వ నెల 25 సంవత్సరంలో మనము చేరి ఉన్నాం. ఆ దేవదేవుని ఉచిత కృప వలన ఈ దినాన్ని చూడగలుగుతున్నాం. మీ అందరికీ పునరుద్ధాన ఆశీర్వాదములు కలుగునుగాక, పునరుద్ధాన దీవెనలు కలుగునుగాక, పునరుద్ధాన కృపలతో ఆ దేవదేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఏమండి, ఈ ఆశీర్వాదాలన్నీ రావాలంటే ఈ దినం మనం ఏం చేయాలా చెప్పండి? ఏదో మటను, చికెనో, ఫిషో మంచి ఫుడ్ తెచ్చుకుందాం, బాగా పలావులు చేసుకుందాం, మీకు ఇష్టమైన ఫ్లేవర్స్ చేసుకోండి, శుభ్రంగా తిని తొంగుని రెస్ట్ తీసుకుంటాం. భుక్తాయాసం, శరీరాయాసం రెండూ తీర్చుకుంటాం. అలానే వాళ్ళు ఇప్పుడు కొంగ్రొత్తగా బయలుదేరారు మన క్రిస్టియానిటీలో కూడా. ఏమయ్యా ఆరాధన టీవీలో చూసుకోవచ్చు, బెడ్ మీద పడుకొని అబ్బో పలాని భక్తుడు, పలానా ఆయన, పలానా, అసలు ఆరాధన టీవీలో పెడుతున్నారు కదా. ఒక ఆయన నాతో వింత వాదన చేశాడండి. ఏమండి, సండే ఆరాధన, మొదటి ఆరాధన, రెండవ ఆరాధన, మూడవ ఆరాధన, ఇవన్నీ కూడా రిలే ఎందుకు ఇస్తున్నారు టీవీలో, యూట్యూబ్లో ఎందుకు వస్తున్నాయి? చర్చికి రాలేని వాళ్ళు చూడమనే కదా అర్థం. కాబట్టి వారమంతా డ్యూటీ చేసాం, కొంచెం ప్రాణం అలసిపోయింది, మంచి ఫుడ్ తెచ్చుకొని తిని మనం అనుకున్న టైంలో టీవీలో అవి ఉంటాయి కదా, ఆరాధనలో పాల్గొంటాం కదా అంటాడు. <laughs> నూతన పోకడలు, నూతన పోకడలు. పరిశుద్ధ సమాజముగా కూడి మేము నిన్ను ఘనపరుతుము అంటాడు భక్తుడు. ఇదిగో మీరందరూ కూడా సమాజముగా కూడి నన్ను ఘనపరచుడి అని యెహోవా దేవుడు చెప్తాడు. మనందరికీ దేవాలయాలు ఎందుకు?
మనమంతా సమాజముగా కూడి, సంఘముగా కూడి దేవుని ఆరాధించడంలో ఆ పొందే ఆశీర్వాదాలే వేరు. నిజంగా ప్రియులరా, ఈ పునరుద్ధాన ఆశీర్వాదం పొందాలంటే ప్రభు సన్నిధికి తప్పకుండా వెళ్ళాలి. ప్రభు సన్నిధిలో నువ్వు కనబడాలి, ఆయన ముఖదర్శనం చేయాలి. 1000 దినాల ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారు ఈ దినం దేవుని సన్నిధికి రాకపోతే. అది అందరికీ తెలుసు. మళ్ళీ ప్రార్థన కూడా చేస్తాడు ఆయన ఇంట్లో కూర్చొని. ఏమని? ప్రభువా, 1000 దినాల ఆశీర్వాదం పోయింది నాయన. అది తెలిసిన ఆయనే. కావున ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము తప్పనిసరిగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళండి. దేవుని సన్నిధిలో ఏమున్నాయి? సంతోషం ఉంది, సమాధానం ఉంది, ఆశీర్వాదం ఉంది, సకల ఐశ్వర్యములు ప్రభు సన్నిధిలో ఉన్నాయి. ఎందుకనగా సకల ఆశీర్వాదములకు కర్తయగు దేవుడు, సకల ఆశీర్వాదములు అనుగ్రహించే దేవుడు మన దేవుడు. సకల దీవెనలు పరలోకము నుండి దీవెనలు అనుగ్రహించే దేవుడు, లోక సంబంధంగా నిన్ను ఆశీర్వదించే దేవుడు, నీ కుటుంబాన్ని దీవించే దేవుడు. తప్పనిసరిగా ప్రియ తల్లిదండ్రులారా, మీ బిడ్డలను తోడుకొని వెళ్ళండి తప్పనిసరిగా. ఈ కాలంలో బిడ్డలు పలు వక్ర మార్గాలు వెళ్ళిపోతున్నారు. లోకం అట్లా ఉంది, ప్రపంచమే చేతిలోకి వచ్చింది. ఆ సెల్కి బిడ్డలు వాళ్ళు దానికే అంకితం అయిపోతున్నారు. తప్పనిసరిగా మీ బిడ్డలను బాగుపడాలంటే వారిని మీరు తీసుకొని దేవుని ఆలయానికి వెళ్ళాలి. బిడ్డలు ఆశీర్వదించబడాలంటే తల్లిదండ్రులుగా మీ బాధ్యత అది. తప్పనిసరిగా మనందరం కూడా ఆ దేవదేవుని సన్నిధిలో కూడి ఆ ప్రభు ముఖ దర్శనము చేతుముగాక, ఆ దేవదేవుని ఆశీర్వాదములు పొందుదుముగాక. ఆయన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ మనలను నింపునుగాక. హల్లెలూయా. ప్రార్థింతము రండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ దినము, ఈ పునరుత్థాన దినంలో మేమంతా కూడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ పరలోక దీవెనలు పొందే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Have a good day.
ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే నీ వెంట వచ్చునుగాక. మనమందరము ఆ ప్రభు సన్నిధిలో ఆయన ముఖదర్శనము చేయుదుముగాక. హల్లెలూయా.